మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇప్పుడు మీనరాశి వారికి సంబంధించి చూద్దాం. మీనరాశి వారికి అర్ధాష్టమంలో శుక్రుడు, అలాగే దశమ ఇక్కడ షష్టమంలో కేతు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మీనరాశి వారికి కనిపిస్తుంది. 9, 10, 11 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది ఈ వారం. మంగళ, బుధ, గురు, శుక్ర, శని 5 రోజులు కూడా చంద్రబలం ఈ రాశి వాళ్ళకి మెయిన్గా ఈ వారం అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం ఈ రాశి వాళ్ళకి మనం చూస్తే కనుక భాగ్యస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది. సో భాగ్యస్థానంలో అది యాక్చువల్గా నీచ చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది నవమస్థానంలో. కాబట్టి డెఫినెట్గా సమ్ జర్నీస్ అనేవి పడే ఆస్కారాలు ఉన్నాయి ఈ ఆది సోమవారాల్లో వారం ప్రారంభంలో.
ఈ చంద్రుడి యొక్క సంచారం అండ్ అలాగే ఆ రాశి కుజుడు కూడా సప్తమ స్థాన సంచారంలో ఉంటాం మెయిన్గా. కాబట్టి డెఫినెట్గా ఈ సమయంలో సమ్ జర్నీస్ అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. బట్ ఏంటంటే ఆల్రెడీ రాశిలో శని యొక్క వక్రం జరుగుతుంది, రాశిలో శని ఉన్నారు. సో ఇక్కడ సప్తమంలో కుజుడు ఉన్నాడు. కుజ శనుల యొక్క సంసప్తమం కూడా ఈ రాశి వాళ్ళకి జరుగుతూ ఉంది. మెయిన్గా ఫైనాన్షియల్ విషయాల్లో, గెయిన్స్కి సంబంధించిన విషయాల్లో, అంటే ఆర్థిక పరంగా మీరు ఫైనాన్షియల్ విషయాల్లో మీరు ఆలోచించే గెయిన్స్కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి కావచ్చు, మీ యొక్క ఎక్స్పెక్టేషన్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీకు మీ బిజినెస్ పార్ట్నర్కి కానీ, మీకు మీ కాంట్రాక్టర్కి కానీ, మీకు మీ ఎదుటి వాళ్ళకి కానీ ఈ టైంలో సమ్ ఏదైనా సరే సమ్ నెక్ ఆఫ్ the మూమెంట్గా ఉంటా ఉంటుంది. కుజశనుల యొక్క సమసప్తం ఏంటంటే యాంటీ ప్లానెట్స్ రెండు కూడా, ఇక్కడ శని యొక్క ఆస్పెక్ట్ కుజుడి మీద, కుజుడి యొక్క ఆస్పెక్ట్ శని మీద ఉండటం వల్ల మీకు ఎదుటి వాళ్ళకి మధ్య చాలా వరకు కూడా డిస్టర్బ్డ్ సిచ్యువేషన్స్. ముఖ్యంగా ఇది ఫ్యామిలీ లైఫ్లో అయితే ఫాదర్ త్రూ ఫాదర్కి సంబంధించిన విషయాల్లో లైఫ్ పార్ట్నర్తో కానీ, అలాగే జర్నీస్లో కానీ, లాంగ్ జర్నీస్ కానీ, స్టేట్ టు స్టేట్ ప్రవాసానికి సంబంధించి స్టేట్ టు స్టేట్ జర్నీకి సంబంధించిన విషయాల్లో కానీ, ఇలాంటి విషయాల్లో దీని యొక్క గ్రావిటీ మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో మంగళ బుధ గురువారాల్లో కూడా మనం చూస్తే దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. దశమ స్థానంలో చంద్రుడు యోగిస్తాడు జనరల్గా, అయితే ఆ రాశి గురుడు అర్ధాష్టమంలో ఉన్నాడు. సో ఇక్కడ శుక్రుడు కూడా కలిసి ఉన్నారు. రెండు శుభగ్రహాలు కూడా చతుర్థ స్థానంలో ఉన్నాయి. సో చతుర్థ స్థానంలో రెండు శుభగ్రహాలు ఉన్నా ముందు శుక్రుడు లాంటి గ్రహం ఉండడం చక్కగా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఫస్ట్ మానసిక ప్రశాంతతకి సంబంధించిన విషయాల్లో గురుడి వల్ల సమ్ ఇరిటేషన్ ఉంటూ ఉంటుంది డొమెస్టికల్గా, ఇంటికి సంబంధించిన విషయాల్లో. అది ఎప్పుడు స్థిరపడతాం మనం, ఓ స్థిరత్వం లేదు, ఓ ప్లేస్మెంట్లో స్థిరత్వం లేదు, ఎక్కడ సెటిల్ అవుతామో తెలియదు అన్నట్టుగా డిస్టర్బెన్స్ ఉన్న టైంలో శుక్రుడి యొక్క సంచారం కూడా అక్కడ ఉండడం వల్ల somewhat vehicle comfort, somewhat domestical comfort, somewhat inner peace, మానసిక ప్రశాంతత. గురుడిచ్చే ఫలితం గురుడిది, శుక్రుడిచ్చే ఫలితం శుక్రుడిది. బట్ ఇద్దరు కలిసి శుభగ్రహాలు అర్ధాష్టమంలో ఉండడం వల్ల డొమెస్టికల్ నీడ్స్, ఇంటికి సంబంధించిన విషయాల్లో, అలంకరణ వస్తువులు కావచ్చు, వాహనాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో చాలా వరకు కూడా మెయిన్గా మీ కాన్సన్ట్రేషన్ ఎక్కువ డొమెస్టికల్గా ఉంటుంది, వీటి మీద ఉంటుంది. లెస్ కాన్సన్ట్రేషన్ అనేది ఒక ప్రొఫెషన్లా ఉంటుంది ఈ వారం మధ్యలో 3 రోజులు కూడా. శుక్ర శనివారాలు చూస్తే ఇక్కడ లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం ఆల్రెడీ ఓకే. ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ 23 నుంచి స్టార్ట్ అయిన ఫస్ట్ ఫేజ్లో చాలా లాసెస్ చూసి ఉంటారు. సో అలాంటి లాసెస్ చూసి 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 టైం కంటే పోన్లే కొంచెం మా ఏదో ఇక్కడితో ఆగినాయి అన్నట్టు ఉంటుంది ప్రజెంట్ పొజిషను. కాబట్టి దీని గ్రావిటీ మాత్రం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవడు పర్మనెంట్ మిత్రుడు మనకి, ఎవడు పర్మనెంట్గా మనకి కాంటాక్ట్లో ఉంటాడు, లేకపోతే మన నెట్వర్క్లో ఉంటాడు, మన టీంలో ఉంటాడు అనేది సరైన ఐడియా ఉండదు. సో ఈ సరిగ్గా ఐడియా సరైన ట్యూనింగ్ లేకపోవడం వల్ల ఆ జాబ్లో కూడా కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఆ చేంజెస్కి అనుగుణంగా మారాల్సి వస్తూ ఉంటుంది పరిస్థితులు. సో కాబట్టి మీన రాశి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే ఈ రాశికి శుక్ర శనివారాల్లో అక్కడ లాభస్థానంలో చంద్రుడి యొక్క సంచారం ఉన్న, రవి బుధుల యొక్క సంచారం మళ్ళీ పంచమంలో ఉంది, బుధుడు కూడా వక్రంలో ఉన్నాడు. సో ఈ గ్రహాలు కూడా పెద్ద పంచమంలో అనుకూలించే గ్రహాలు ఏం కాదు కాబట్టి రెండు సంతాన పరంగా అయినా, ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా, వర్క్లో మనం చూపించే క్రియేటివిటీ పరంగా అయినా సరే సో ఒక మోస్తరుగా ఉంటుంది తప్పించి ఒక ఆహా అనుకునే గెయిన్స్ కానీ ప్రాఫిట్స్ కానీ ఉండే ఆస్కారాలు మనం పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్లో అంత కొంచెం వెల్ సాటిస్ఫైడ్ ఇది అనేది కొంచెం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ రాశికి మెయిన్ సప్తమ కుజ దోషం, ఫ్యామిలీ పరంగా వచ్చే ఒత్తిడి, ఫ్యామిలీ పరంగా వచ్చే ఎనీ డిస్టర్బెన్సెస్ వీటిని మీరు చాలా వరకు మెయింటైన్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆ కుజుడికి ధరణి గర్భ సంపదం కుజనవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం ఇంకా మంచిది. రాశిలోనే శని ఉండి సంచారాలు ఉన్నారు కాబట్టి కాన్ఫిడెన్స్ లెవెల్స్ వెరీ లో ఉంటాయి కాబట్టి నీలాంజన సమావాసం చదువుకుంటూ ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటే మంచిది. పంచమంలో రవి బుధుల వల్ల ఇన్వెస్ట్మెంట్స్ కానీ సంతాన పరంగా కానీ మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్లో అంత హై లెవెల్లో పెద్ద సాటిస్ఫాక్టరీ రిజల్ట్స్ తక్కువ ఉంటున్నాయి చెప్పాం కదా. అందుకే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, ఈ మూడు చేస్తే మీన రాశి వాళ్ళకి ఇంకొంచెం బెటర్మెంట్ రిజల్ట్స్ చక్కగా వీళ్ళు అనేది చూడగలుగుతారు. సో కాబట్టి మీన రాశి వాళ్ళకి మెయిన్గా ఈ కుజ శనుల యొక్క సంసప్తం ఏదైతే రాశిలో ఉంది, సప్తమంలో ఉంది, శని రాశిలో సప్తమంలో కుజుడు ఇద్దరు దగ్గర. సో కాబట్టి ఈ టైంలో మీరు మీ ఎదుటి వాళ్ళతో మీకు ఉన్న ఫ్రస్ట్రేషన్ని కానీ వాళ్ళతో వచ్చే డిస్టర్బెన్స్ కానీ చాలా బ్యాలెన్స్డ్ చేసుకుంటే ఇది మ్యారిటల్ లైఫ్ మీద, బిజినెస్ లైఫ్ మీద, వెరీ క్లోజ్ రిలేషన్స్లో ఎక్కువ డిస్టర్బెన్సెస్ రాకుండా ప్రజెంట్ ఉన్న ట్రాన్సిట్లో కాపాడుతుంది. So thanks for watching TR creations. మొత్తానికి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. Thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.